నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది.
ఈ రోజు అంశం కోట్లాది రూపాయల ఖర్చుతో అందం కోసం ఏర్పాటు చేసిన హెరిటేజ్ లైటింగ్. ఒక లైట్ వెలిగితే 4 లైట్లు వెలగని పరిస్థితి. కావాలంటే మీరే చూడండి. అది ఎక్కడో అంటే మనం కొంచెం ఆలోచించవచ్చు, కానీ నగరపాలక సంస్థ ప్రహరీ గోడ వెంబడి లైట్లు వెలగకపోవడం పలు విమర్శలకు తావిస్తుంది. అంతేకాకుండా ప్రాపర్గా నగరంలో ఎక్కడా కూడా రీసెంట్గా ఏర్పాటు చేసిన లైటింగ్ వెలగడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దేవి చౌక్లో లైట్లు పగిలిపోవడం, పుష్కర్ ఘాట్లో కూడా అసలు లైట్లు ఎవరో పట్టుకు వెళ్లిపోవడం, ఇదంతా ఏం జరుగుతుంది, ప్రజాధనం ఇంతలా ఎందుకు దుర్వినియోగం అవుతుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే రిలయన్స్ ఆపోజిట్ లో 2 చోట్ల ఈ ఫ్యూజ్ బాక్సులు ఈ విధంగా దర్శనమిస్తున్నాయి. దీనివల్ల ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? క్షేత్రస్థాయి సిబ్బంది నిత్యం వార్డుల్లోనే తిరుగుతారుగా, వాళ్ళు తిరిగినా సరే ఈ పరిస్థితి ఎందుకు ఇలా వస్తుంది? క్షేత్రస్థాయి అధికారులు ఏమాత్రం కూడా బాధ్యత లేకపోవడం, పై అధికారుల పర్యవేక్షణ లేకపోవడం వెలసి ప్రజాధనం చాలా పెద్ద ఎత్తున దుర్వినియోగం అవుతుందని ప్రజలు వాపోతున్నారు. మరి అధికారులు పరిస్థితిని తక్షణమే సమీక్షించి లైట్లు వెలిగేలా చేసి ప్రమాదకరంగా ఉన్న ఈ బాక్సులను తొలగించాలని ప్రజలు కోరుతున్నారు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.